గుర్తు పెట్టుకో.
నేను ఇటు రమ్మన్నా సరే అది పోయి వంశీ దగ్గరనే ఎందుకు కూర్చుంది?
స్నేహాలే ఓ వరం కరిగే ఈ క్షణం.
అంత లేదు, వాడు ఇప్పుడే ఫోన్ చేసి ఓ రూమ్ లో ఉన్నాక మళ్ళీ ఫోన్ చేసి
వాడు ఏడిపోయినా వాడు సంతోషంగా ఉంటే చాలు.
అరే అబ్బా ఫేక్.
పడితే ఒక్కడే మరి రారా అందరే.
ఎందుకన్నా నువ్వు వద్దు వద్దని గిఫ్ట్లు ఇస్తాను నీకు?
మాకు ఇవ్వనయ్యారు,
మాకు ఇవ్వనయ్యారు.
సబ్స్క్రైబర్
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
అందమైన భామలు లేత మెరుపు తీగలు ముట్టుకుంటే మాసిపోయే కన్నెల అందాలు. అయ్యో
ఈరోజు ఈరోజు మా ఇంట్లో pulao special.
ఖుషీలో
Happy birthday to you.
ఆలే ఓ వరం కరిగే ఈ క్షణం చేసి
Welcome back to our channel
Gully Poris. So guys, matter ఏంటంటే ఈ రోజు శ్రీప్రభ బర్త్డే అన్నమాట,
నా ఎనిమి బర్త్డే అన్నమాట.
సో అయితే అందరినీ విల్లాకి వచ్చేయమని చెప్పిండు. అంటే అక్కడ స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము అందరం ఇప్పుడు వెళ్తున్నాం. కింద కొంతమంది గెస్ట్లు ఉన్నారు, వెళ్ళాక చూపిస్తాం వాళ్ళని. చాలా రోజుల తర్వాత బర్త్డే వీడియోలు కొడుతున్నాం. And first time farm house book చేయకుండా చేసుకుంటున్నాడు. చాలా బాగా
చాలా రోజుల తర్వాత నేను కూడా మౌనిక వాళ్ళతో వీడియో చేస్తున్నాను.
యాక్చువల్గా శ్రీప్రభ చాలా బాధలో ఉన్నాడు. అడుగుతా ఏమైంది, ఎందుకు సరిగ్గా బర్త్డే చేసుకుంటున్నావు అని అడగాల్సిన చాలా ఉన్నాయి.
నాకు పార్టీ ఇవ్వట్లేదు, నా బర్త్డేకి మాత్రం స్టోరీ కూడా పెట్టలేదు, ఇది గుర్తు పెట్టుకుంటా.
లోపలికి వెళ్ళిపోతుంది అంటాడు. ఎందుకు వస్తున్నావు?
అలా అయితే
హాయ్ రా. ఆ గెస్ట్ ఎవరు?
అరే ఓయ్
హాయ్.
వీళ్ళు వస్తున్నారు ఇక్కడ.
ఎందుకు వస్తున్నావు? రానన్నావు, రాలేదన్నావు.
మీరు ఎట్లా వస్తారు రేపు నాకు?
అక్కడ మంది ఉందనగా వస్తున్నావు, అది చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ మోనికా గారు, మీ వల్ల నా కార్ కిందకి టైర్లకు తాళం వేశారండి.
అవును, మీ కార్లకు తాళం వేశారు.
మా టైర్లకు తాళం వేశారు, ఎలా వెళ్ళమంటారు మమ్మల్ని?
అవును, తాళం ఉంది. ఇప్పుడు ఇదా కారు, అదా వేరేదా?
మాది మనం మనం ఫుల్ ట్యాంక్ లో వెళ్ళాలి, మనం కొత్త కార్లో వెళ్దాం.
కూర్చో.
ఈ రోజు అందరికి ఒక మాట చెప్తున్నా, ఈ రోజు ప్రియా కలిసిన ఫస్ట్ డే, అంటే ఈ రోజుకి వన్ ఇయర్ అయిపోయింది అనమాట. సో అందరూ సైలెంట్ గా ఉండండి, నేను ప్రియా చిల్ అవుతాం అంతే. ప్లీజ్
లాస్ట్ టైం నేను
రిక్వెస్ట్ దాని మీద కానీ ఈ రోజు ఎవరైనా ఒర్లిరా అనుకో, వాళ్ళని బీర్సీస పట్టి కొట్టేస్తా.
లాస్ట్ టైం బర్త్డేకి
అమ్మా నిన్న ఫీల్ అయింది, ఈ రోజు కవర్ చేసిన దాన్ని సనాని.
ఎవరిని?
నిన్న మస్తు ఫీల్ అయింది.
నేనైనా అంటే అరే వన్ ఇయర్ అవుతుంది, ఎవరు నాతో చక్కగా లేరు.
ఆ, ఇది వచ్చి రా- ఏంది బొమ్మ ఇట్లనో ఇట్లా ఇట్లా చేస్తుంది.
Anniversary to
Thank you madam. ఇట్లా రారా కొంచెం మేడం.
ఏడ కూర్చోవాలి? మీ ఇద్దరు ముఖ దగ్గర కూర్చోవాలి.
చెప్తా, ఇది నేను వీడియో తీస్తున్నది అంతా వీడియో తీస్తున్నా గైస్. ఇవన్నీ పెడతా. అరే సోను, ఇది చూడు, అన్యాయం జరిగిపోతుంది నీకు, గుర్తు పెట్టుకో.
నేను ఇటు రమ్మన్నా సరే అది పోయి వంశీ దగ్గరనే ఎందుకు కూర్చుంది?
స్నేహాలే ఓ వరం కరిగే ఈ క్షణం.
ఆ వంశీగాడు ఒళ్ళో కూర్చుంది అని చెప్తా.
మేము బతుకు జట్కా బండికి పోతున్నాం మేము.
నేను ఇది పెడతా, అరే. ఏంది?
మేము రచ్చ బండకు పోతున్నాం అంటున్నా. మా సోనుకి అన్యాయం జరిగింది.
జట్కా బండికి పోయి ఏం కాదు.
ప్రియా, నీకు లాస్ట్ టైం గుర్తుందా? నేను
Black colour body Body contrast.
body contrast.
కాదు, నేను దీన్ని దొరకబెట్టి బిజర్ తాగిపించిన తెలుసా?
అప్పుడు ఎంత అమాయకంగా ఓవర్ తెగింది.
అప్పుడు మౌనికతో గంట సేపు ముచ్చట పెట్టింది, ఏం పెట్టిందో దానికి.
అప్పుడు అరే అదిలే, అదిలే, ఇప్పుడు ఎందుకు?
మౌనిక కింద మీద ఉప్పు, వంశీ అన్న తోపు.
బాయ్, బాయ్, బాయ్. అది కాదు, రమ్మంటాడు ఏదో అన్నావు చెప్పు. మీ మమ్మీ తొట్టే చెప్పకపోతే చెప్పు మరి రియాక్షన్ చూస్తాడు.
వేయనంటాడు అంట.
డ్రాయింగ్ గురించి మాట్లాడాను నేను.
గలీజోళ్ళతోనే తిరుగుతున్నా చూడు, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి.
నీలాంటి గలీజోళ్ళతో తిరుగుతాను.
అయ్యో, అది ఇంకో గలీజే చెప్తుంది.
సనా లాంటి దాంతో తిరుగుతాను అసలు అనుకోలేదు.
అసలు ఇది దీన్ని దీన్ని చైనా మోహన్ ఎవరు ఎక్కించింది కార్లో నూకి దగ్గర కిందికి.
ఇప్పుడు నా- ఇప్పుడు నేను వేయడం గురించి మీ డిస్కషన్ ఎందుకు చెప్పండి.
ఇదే ప్రియానే అన్నది రా మరి ప్రియా. ఇస్తానా గిఫ్ట్ ఏది?
ఎవరు?
గిఫ్ట్ ఏది?
సో నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇప్పిస్తాను నేను షీ అన్నకి.
కొంచెం గట్టి మాట్లాడు, నోట్లో ఏమైంది? మనకు రెండు రోజుల ముందు నుండి ఆ సాగు తెంగింది తెలుసా, నన్ను గిఫ్ట్ కొంటున్నా గిఫ్ట్ కొంటున్నా అన్నది.
అవును, నేను కొంతమంది అనుకున్నా, మళ్ళీ వీలే అన్నారు అంత తక్కువ బడ్జెట్ ఎందుకు నువ్వు అనలేవా నిన్న ఫోన్?
అది ఎంత వస్తుంది? ఐదు ముక్కు పడుకుర్రా దానికి.
అంత చిన్న బడ్జెట్ ఎందుకు ఇంకా?
అందుకే ముప్పై నలభై వేలు అలా కొను అని చెప్పిన. అయితే ఫైన్
సరే అని చెప్పిన నేను. సరే ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొనుక్కుంటా అని చెప్పిన.
ఇప్పుడు నేను పోగానే శ్రీప్రభ శ్రీప్రభ నేర్పియాలి ఏమని తెలుసా, లాస్ట్ టైం అన్ని ఇయర్ పెద్ద చేసుకున్నా, ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నా, కార్ యాక్సిడెంట్ అయినందుకు.
వీళ్ళని చెప్తారు అన్ని వీళ్ళే. ఆయన ఆబ్వియస్లీ ఏడుస్తారు, ఏడిపిద్దాం మనం. నేను ఉన్నా ఏడిపించడానికి.
చెప్పగానే ఇట్లా ఏడుస్తాడేమో మరి టూ మంత్స్ సాగర్ ఎటు వేరే అమ్మాయితో దెన్గో.
వీళ్ళని
అంత లేదు, వాడు ఇప్పుడే ఫోన్ చేసి ఓ రూమ్ లో ఉన్నాక మళ్ళీ ఫోన్ చేసి
ఇగో వాడు ఏడిపోయినా వాడు సంతోషంగా ఉంటే చాలు మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, అది కూడా నాకు చాలు.
అరే అబ్బా, fake.
ఓహో తుంటరి తుంటరి.
అమ్మా నీకు దండమే బావుడిచ్చా చెప్తున్నావు, అన్ని అబద్ధాలే. అవును కదా? అవును కదా? ఈ క్లిప్ కట్ చేసుకోరా, ఏడికైనా సంతోషంగా ఉండాలి అన్నాడు ఇష్టం. ఆ క్లిప్ మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆడికి వార్నింగ్ ఇస్తున్నావు?
ఆడికి తెలుసు, అన్ని తెలుసు. నేను వార్నింగ్ ఇస్తాను, వాడికి తెలుసు అని చెప్తున్నా.
ఏం తెలుసు?
ఆడికి ఎప్పుడు ఏం చేయాలో అన్ని తెలుసు.
గాయస్ గుర్తు పెట్టుకోండి, సాయన్న హ్యాపీగా ఉండడమే సనక్క కావాలంట, సనక కావాలంట, మర్చిపోకండి. Happy birthday to you, happy birthday, happy birthday.
Bye, మంచి మెరుస్తున్నావు అంటున్నా.
ఆ కొత్త షర్ట్ ఎస్ఆర్ ఫ్యాషన్స్ అంటే నాకు ఇట్లా ఉంటాయి అన్నమాట.
Happy birthday అన్న. అరే వన్ ఇయర్ అయిపోయింది మనం ఎస్ఆర్ నేను ఎస్ఆర్ టీంలోకి వచ్చి, గుర్తుందా?
మొత్తం glamour boy. What happen bro?
కాదు ఆగు, నీ బర్త్డే రోజు నేను ఏం డ్రెస్ వేసుకున్నా?
నువ్వే కలర్ వేసుకున్నావు అడుగు, మేమే కలర్ వేసుకున్నాం రా.
ఏ కలర్ వేసుకున్నా?
ఆ, మేమే కలర్ వేసుకున్నాం రా. చెప్పు, గుర్తుండదు. ఆ రోజు కొత్త కాబట్టి కన్నేసావు.
మౌనికక్క రోజు రెడ్ వేసుకుంది.
చంప పగులుతుంది.
మరి
నేను మంచి అది ఫ్రాక్ వేసుకున్నా, అది రెడ్ కాదు, వద్దు ఇప్పుడు గుర్తు.
అదే రెడ్ కలర్ వేసుకున్నా. చూసిన బర్త్డే బాయ్ కి బుగ్గలు వచ్చాయి.
సరే కానీ గిఫ్ట్లు వచ్చాయి అడుగు, మళ్ళీ నేను గిఫ్ట్ ఇవ్వాలి. అవును, ఐఫోన్ అంట, రింగ్ అంట. అరే రారా ఇస్తా, కెమెరా ముందు అన్ని.
Thank you. Taking video.
Sweets అంట అయినా పెట్టి ఇట్లా పెట్టు అంతే.
బాగా
నువ్వే పంపావా?
కత్తి లాంటి అబ్బాయికి కట్లి పంపించిన అమ్మాయి.
అరే నేను గిఫ్ట్ల వీడియో తీస్తున్నాను, పేర్లు అనకు.
ఏదో లోపల ఉంది.
శ్రీబాబా ఫ్రెండ్. ఇంకోటి ఇంకోటి ఏదో ఉంది, ఇంకోటి ఏదో ఉంది.
ఇందాక
ఏదో నువ్వు ప్రేమతో కొనిస్తావేమో.
నేను ఓడించాలంటే నేను అప్పుడే చెప్తున్నా నాకు అప్ప-
పడితే ఒక్కడే మరి రారా అందరే.
From international.
ఆఫీసన్నా, యుఎస్ అంటుంటే.
అన్న ఎక్స్ప్రెషన్ ఉంది, ఇది ఇక్కడిది కాదు.
ఇది ఇది
ఓపెన్ చేయాలి. వీళ్ళు ఐఫోన్ అంటారు, ఒకళ్ళు వాచ్ అంటారు.
ఇది ఏ ఊరు నుంచి చెప్పాలా?
అన్న ఇది ఓపెన్ చేయాలి.
అది లేదు లేదు, అది అక్కడ స్కామ్ అయింది అది.
ఎందుకన్నా నువ్వు వద్దు వద్దని గిఫ్ట్లు ఇస్తాను నీకు?
నాకు ఏమన్నా ఇయ్యరు వాళ్ళు.
మాకు ఏమన్నా
వచ్చిందా చెప్పురా ఇది?
అసలు ఏం ఎవరు ఇచ్చారు అది?
అది వాచా ఐఫోన్ డౌట్.
అది- అది ఎగ్జైటెడ్ కూడా ఉంది.
నాకు అమ్మాయిలతో చాటింగ్ రాదు కాబట్టి రావు.
అయ్యా, శ్రీయన్న నిన్ను అన్నాడు. నాకు అమ్మాయిలతో చాటింగ్ రాదు కాబట్టి నాకు రాదు.
నేనేం అందే అన్నాను, ఓపెన్ చేయి ఫస్ట్. ఇది ఏందో అరే ఆగు, నిన్ను కూడా చెల్లి అన్నాడు కూర్చో.
ప్లీజ్ ఇద్దరు ఏదో వాచ్ అడుగుతుంది, ఇక్కడ ఐఫోన్ ఫిఫ్టీన్.
ఇంకో గిఫ్ట్,
ఇంకో గిఫ్ట్
పర్సనల్ అది ఇవ్వద్దు.
ఎవరు ఇచ్చారు?
ఇంకొకటి
కళ్యాణ్ జ్యువెలర్సా? ఏంట్రా సర్ప్రైజ్లు?
సరే ఓపెన్ చేయి.
నా గిఫ్ట్ ఏంట్రా?
ఆ సోనా గర్ల్ ఫ్రెండ్ నీకు పర్సనల్ ఇచ్చిందా? తెలియకు ప్లీజ్.
ఇట్లా ఓపెన్ చేయన్నా.
నువ్వు పెట్టుమని వేయలేరు, ఆయన పెట్టుకోమని ఇచ్చిండు.
అరే మీరు అస్సలు నమ్ముతలేరు. సోనియా లవరు
గోల్డ్ రింగ్
నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చింది.
కళ్యాణ్ జ్యువెలర్స్ డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఈ టీ ఒకసారి
జును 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 చెప్పి
రే గోల్డ్ గిఫ్ట్ ఇచ్చింది అమ్మాయి
ఆ, ఇది నా సైజ్ కి వచ్చింది, మరి- మర్చిపో.
మీ అమ్మ మీ
ఎవరు?
అది సోను గాడు మరీ మరీ చెప్పిండు ఎవరికి సీక్రెట్ తెలియద్దని.
అవునా?
అది గుండంకుల్ది కాదు బ్రో, గుండంకుల్ది
కాదు బంగారం, దీనికి పెట్టు ఒకసారి అంటున్నా నేను.
దానికి
పెట్టు.
రాదు ఆయనకి దానికి.
దీనికి వస్తే నేను చెప్తున్నా, రింగ్ సైజ్ నాకు తెలుసు.
కాదు నాకు
ఫ్రమ్ సబ్స్క్రైబర్, ఆ సబ్స్క్రైబర్ నుంచి వచ్చింది.
మస్తుంది.
ఇది పంపింది ఎవరు?
సబ్స్క్రైబర్.
పేరు చెప్పకూడదు.
పేరు అమ్మాయా అబ్బాయా?
అమ్మాయి అమ్మాయి.
అన్న నీకు అమ్మాయి అబ్బాయిలు గోల్డ్ పంపించేటోళ్ళు ఎవరు?
అందమైన భామలు లేత మెరుపు తీగలు ముట్టుకుంటే మాసిపోయే కన్నెల అందాలు. అయ్యో.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సోను గారికి ఇచ్చింది.
నీ బర్త్డేకి ఏమి ఇవ్వలేదు.
మళ్ళీ లాస్ట్ ఇయర్ ఎంత మంచి చేసుకోమన్నా.
కళ్యాణ్ జ్యువెలర్స్ నుండి ఇస్తున్నా మీ ఇద్దరికి.
లాస్ట్ ఇయర్ మంచి చేసుకున్నా, ఇప్పుడు ఏం మరి
నాకు నిజంగా బాధ అనిపిస్తుంది, ఇంకా బాధ పెట్టకుర్రి.
వీడియో ఆఫ్ చేసినాక వన్ ఇయర్ కాబట్టి నాకు ఇచ్చేసేసాను.
ఏ చెప్పు, ఏ ఆగలం గుద్ద వదులుతుంది. మంచిగా మాట్లాడిపిస్తున్నా ఆగు. చెప్పు ఇప్పుడు. అది అనొద్దు. లాస్ట్ టైం మంచిగా చేసుకున్నా, ఇప్పుడు ఎందుకు మంచిగా చేసుకున్నా బాధ అనిపిస్తుంది అనిపిస్తలేదా?
బాధ చాలా అనిపిస్తుంది, ఇంకా ఎక్కువ బాధ పెట్టకండి.
మరి ప్రియ దగ్గర డబ్బులు ఉన్నాయి, చైన్లు ఉన్నాయి, ఎందుకు అమ్మి నీ కోసం బర్త్డే చేయలేదు?
అవును, అదే.
ఎవరు చేయొద్దు.
అరే
మంచిగా నేను మంచిగా నేనే చేస్తాను.
ఇలాంటి వాటికి రారు. ఇప్పుడు అది వచ్చినాక నాకు ఇచ్చే వీడియో ఇలాంటి మాత్రం చెప్తారు కదా.
అది కాదు కావాలి. నిజం ప్రియ మధ్యాహ్నం ఫోన్ చేసి అడుగుదాం కాదు, ప్రియ బర్త్డే లేదు సార్ కొంచెం అప్పుడు బిజీ.
నాకు తెలుసా?
ఇగో, రిటర్న్ ఆన్సర్ ఏంటి తెలుసా? అకౌంట్లో వంద రూపాయలు ఉన్నాయి నాకే కొట్టరా.
ఈయన బట్టే వల్ల నీ జీవితం మారిపోయింది.
ఆ, కానీ చేయలేదు.
ఆయన చేయలేదు.
ప్రియా ఎవరు డబ్బులు ఉన్నా లేకనే ప్రియా ఫామ్ హౌస్ బుక్ చేస్తే శ్రీగడికి అనుకున్నాను, ముడ్డవి చేయలేదు.
లేదు నేను కూడా అది అది మన రిషి కూడా అడిగిండు, అరే ఫామ్ హౌస్ బుక్ చేస్తా అంటే వద్దురా ఏం చేయొద్దు, ఈసారి బర్త్డే చేసుకోవాలి లేదా అని చెప్పిన.
మనందరం కలిసి విల్లాలో ఉన్నా అది మనకి
ఓన్లీ చెప్పిన మొన్న కూడా Only SR ఫ్యామిలీతో చేసుకుంటా, మా ఫ్యామిలీతో చేసుకుంటా అని చెప్పిన.
Entertain.
ఇంటికి తిరుపతి నుంచి వచ్చిన వెళ్ళి మా మమ్మీ డాడీతో ఉండి కేక్ అది చేసుకున్నా, వచ్చి మీతో చేసుకున్నా.
కాదురా. ఈ స్పెషల్ అంట అసలు ఈ ఫ్లవర్ స్పెషల్ ఎందుకు నాకు ఒకసారి తెలవాలి.
నాకు
నాకు తెలుసు స్మెల్ లేదు ఏం లేదు, కానీ ఎందుకు స్పెషల్ చెప్పు.
రియలేనా?
రియల్ ఫ్లవర్స్ అవి, ఒరిజినల్ ఫ్లవర్స్ అవి.
నీ వాడిగా ఉండేందుకే ఈ నిండు నూరేళ్ల జన్మ.
ఇది ఇది ఎవరికి ఇస్తారు తెలుసా?
రియల్ రా.
మన హీరోలు బొకేలు ఇయ్యరా వాళ్ళకి ఇస్తారంటే. ఈయన హీరో చాలా కాస్ట్లీ.
కాస్ట్లీ చాలా అవి.
పోన్లే.
Blue orchid.
Blue orchid
Cascade cascade.
Thank you so much.
Lovable person కి ఇస్తారు.
One two watch three ముగ్గురికి thank you so much.
Thank you for this.
Wow.
Acting వద్దు.
అన్న, ఎందుకని నీ చెమటలు వస్తున్నా నీకు?
సో ఆరు కేజీలు చికెన్ తెప్పించి, అరే సైలెంట్ రా. సో ఆరు కేజీలు చికెన్ తెప్పించినా వీళ్ళు ఏదో తాగుతారంటే వీళ్ళ కోసం liver stuff, boys boys so వాళ్ళ కోసం లివర్ ఇది ఇక్కడ, ఇంకోటి ఇది చికెన్ స్టఫ్.
మరి ఇది మరి రైస్ బిర్యానీయా?
అది కూరకి. ఇంకా రైస్ ఇక్కడ చెప్తున్నా, బిర్యానీ చేయమంటే బిర్యానీ చేస్తా, నార్మల్ రైస్ అంటే పులావ్.
పులావ్ చేయవా ప్లీజ్?
ఓకే.
చపాతీ దోశ అన్ని చేయవా?
ఈరోజు ఈరోజు మా ఇంట్లో pulao special.
Happy birthday to you. Happy birthday to
Happy birthday.
అందరూ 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 నవ్వుగా.
One year anniversary.
Anniversary నీకు నాకు. Happy birthday.
Happy birthday to you.
ఆలే ఓ వరం కరిగే ఈ క్షణం చేసి
అన్న తెప్పించిన అన్న నాకు తెల్లా అమ్మ నిమ్మల మూసుకోకుండే ఎస్ మీద ఒట్టే.
ఏ లే లే మంచిగా బాగా అనేది తెచ్చిన.
దా, అరే అన్న
ఏ పట్టుకోరా, నేనే పట్టుకున్నా కదా, పట్టుకో.
Sixteen Pro Max.
Wish you happy birthday to you, Suryana, Suryana. Wish
Okay, నా నా బ్రాండ్.
ఓపెన్ చేసి చూపి.
సరే, నా బ్రాండ్.
అయినది కాదు.
అన్న జాగ్రత్త.
ఏ బ్రాండ్ యూజ్ చేస్తాను? ఎంటీ బాక్స్ అది.
అది వీళ్ళు ఉండే పువ్వు.
ఏ, నువ్వు నిజంగా నా దగ్గర జాకెట్ గిఫ్ట్ ఇచ్చినా సరే పోనీ ఏం కదా.
ఏ, లేదన్న, గిఫ్ట్ ప్లాన్ చేసినా కానీ ఇప్పుడు కాదు, రేపు ఇస్తా.
నేను చెప్పిన మెడికల్ షాప్ అన్ని తీసుకొచ్చి ఇచ్చేసి
లేదన్న, నిజంగా.
వాడే ఏమని నాకు చెప్పకు ప్లీజ్.
అన్న, అన్న, నిజంగా రేపు ఇస్తా.
మేము ఫిఫ్టీన్ డేస్ ఇస్తాం మనం మేము ఇద్దరం.
ఏమొద్దు, మంచిగా ఉండదు.
లేదన్న నాకు ఏమంటారే తెలుగులా?
ముఖ్యమైన స్పెషల్ పర్సన్.
ముఖ్యంగా నేను కొంచెం పెద్దగా ఆలోచించిన, నీకు అప్పుడే టెన్ ఓ క్లాక్ కి రానంటే నువ్వేమన్నా లేదు నేను బిజీ ఉన్నా నాకు కాదు అది ఇది అని చెప్పి నువ్వే చెప్పినావు, నువ్వే స్టాప్ చేసుకున్నావు, నేనేం చేయలేను దానికి.
అవును.
సో మనం
So thank you so much అందరికి నేను కూడా ఏం ఫీల్ అయితే కొంచెం చిన్న చిన్న ఫీల్ అవుతుంది, నేను కాదు. సో అందరూ కానీ మంచి బర్త్డే- మంచిగా బర్త్డే సెలబ్రేట్ చేసుకోండి.
పాపం వంశీ అన్న లాస్ట్ thank you అని చెప్పలేవు.
అండ్ ఇంకోటి ఆ, చౌటుప్పల్ గ్రామ ప్రజలకు అండ్ మళ్ళీ మా బొమ్మడి మళ్ళీ ఉదయ్ thanks రా.
Thank you.
నేను వీడియో పెట్టిన, నేను సాయంత్రం వీడియో పెట్టిన, ఆ, ఎవరైతే నా బర్త్డే చేస్తారో నా బర్త్డే వరకు సెలబ్రేట్ చేయొద్దు, జస్ట్ ఒక ఐదు మందికి అన్నదానం చేయండి రా అని చెప్పిన. వాడు ఇమీడియట్గా వెళ్ళి ఒక ఆ- ఆశ్రమంలో ఒక ఫౌండేషన్లో ముసలు అందరికి కలిపి ఆ, ఫుడ్- చాలా మందికి ఫుడ్ డొనేషన్ చేసిండు. Thanks రా, thank you so much. ఇంకా చాలా మంది చేస్తున్నారు, నాకు ఆల్రెడీ పర్సనల్ మెసేజ్ చేసిండు. Thanks a lot, love you all.
Thank you, bye.
Bye bye, take care.
One year anniversary.